దయగల దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు. ప్రియ సహోదరి సహోదరులారా, మా ఛానల్ ద్వారా చాలా కాలం నుంచి వాక్యం వింటున్న మీరు చాలామంది ఈ వాక్యాన్ని చాలా తక్కువ మంది లైక్ చేస్తున్నారు. వినడం కూడా చాలామంది వినటం లేదు. కారణం ఏమిటంటే దేవుడి యొక్క వాక్కు అగ్ని వంటిది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరులారా, మీరు వినినను వినకపోయినను బోధించమని వాక్యం ఉంది. అలాగే మాలాంటి సేవకులము మీరు వినినా వినకపోయినా, పాటించినా పాటించకపోయినా గ్రంథంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్పడము మా బాధ్యత. కనుక గమనించుకోండి, వాక్యం వింటున్న మీరు ఈరోజు వాక్యాన్ని మీరు త్రోసిపుస్తే ఈరోజు ఆశీర్వాదాన్ని మీరు పోగొట్టుకున్నట్లే, ఈరోజు హితబోధన మీరు పోగొట్టుకున్నట్లే. ఎందుకంటే ఏ రోజు వాక్యము ఆ రోజే, ఏ రోజు తిన్న ఆహారం ఆ రోజే. ఒకరోజు మీరు ఏదైతే వంట చేసుకుంటున్నారో అదే ఆహారాన్ని ప్రతిరోజు ఎలా తినలేరో అలాగే దేవుడి వాక్కు కూడా ఏ రోజుకి ఆ రోజే మాట్లాడుతుంది. ఇది గమనించుకుంటే మీరు ఆశీర్వదించబడతారు. ఇక వాక్య సందేశంలోకి వెళితే, వాక్యం చూస్తే ఈరోజు లోకం ఎలాగుంది? భోగభాగ్యాలు, భోగభాగ్యాలు. ఉన్నవాడేమి లేనివాడేమి, ఉన్నవాడేమి లేనివాడేమి. వాళ్ళు ఏం చేస్తారంటే స్టైల్గా ఉండాలి, నన్ను చూసి పది మంది ఆహా ఓహో అనుకోవాలి, వాడి దగ్గర ఉందో లేదో అనవసరం. ఇలాంటి కాలంలో జీవిస్తున్నారండి కాలం అంతా కూడా, ప్రజలంతా కూడా. మళ్ళా ఇందులో మనం పడిపోయి ఓడిపోయి మునిగిపోతే ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తాం, ప్రభా మా నా పరిస్థితి ఏంటి, ఎందుకు ఎలాగ అయిపోయింది. చాలామంది చూడండి, ఎవరి బిడ్డలో మనం చూస్తూ ఉంటాం, వాళ్ళు వేసుకున్న డ్రెస్సులు కానీ, వారి హెయిర్ స్టైల్ కానీ, మరి ఏదైనా చూడండి, స్తోమతను మించి ఉంటుంది. అలా ఉండమని దేవుడు నీకు బోధించాడా? పోనీ గ్రంథం బోధించిందా? ఎవరైనా సేవకులు బోధించారా? లేదే. వీళ్ళని ఏమంటుందంటే లోకం విజ్ఞానవంతులు అంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరంటే వీళ్ళు విజ్ఞానవంతులు.
జ్ఞానవంతులు, అన్నీ తెలిసిన వారు. మరి అన్నీ తెలిసిన వారు చివరి దినాల్లో మళ్ళీ ప్రభు దగ్గరకు వచ్చి ఎందుకు ప్రార్థన చేయాలి? కనుక ఈ వాక్యాన్ని మీకు రుచి చూపించాలని ఈ వాక్యాన్ని నేను ఎత్తి పట్టుకుంటున్నాను. గమనించుకోండి ప్రియ సహోదరులారా, ఈ వాక్యం మీ మనసుకు కొంచెం సూది గుచ్చుకున్నట్లుగా గుచ్చుకోవచ్చు, కానీ చివరి వరకు వినండి, సారాంశాన్ని తెలుసుకోండి, గ్రహించుకొని వాటి ప్రకారంగా జీవించండి. సర్వ సృష్టికర్త అయిన దేవుడు మీ పట్ల కార్యం చేస్తాడు. ఆమేన్. ఇక వాక్య సందేశంలోకి వెళితే యోబు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పది నుంచి పదకొండు వచనాలు చూస్తే అక్కడ సారాంశం క్లియర్గా రాయబడింది. యోబు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పది నుంచి పదకొండు వచనాలు. విజ్ఞానవంతులారా నా మాట ఆలకించండి. ఎవరంటున్నాడండి? ఆ రోజు యోబుతో మాట్లాడాడు, యోబు స్నేహితులతో మాట్లాడాడు, ఈరోజు మనందరితో మాట్లాడుతున్నాడు సర్వాధికారి తండ్రి. ఏంటంటే ఆ మాట, విజ్ఞానవంతులారా. నేను ముందే చెప్పాను కదా, ఏమిరా బాబు ఇలా ఉన్నావేంటి, నీ స్టైల్ ఏంటి, నీ ఫ్యాషన్ ఏంటి, ఏ ఏంటి ఈ పరిస్థితి ఏంటి, ఏమ్మా ఏం నీ ఇలా ఉన్నావేంటి, నీ వస్త్ర నువ్వు వేసుకున్న ఆ డ్రెస్ యొక్క ఆ మోడల్ ఏంటంటే ఇది ఫ్యాషన్ అండి, నాకు అన్నీ తెలుసు, ఇదొక మోడర్న్ ఫ్యాషన్ అని చెప్పేవాడు ఎంతమంది లేరు యవనస్తుల్లో యవనస్తులో. కానీ అదే మోడర్న్ డ్రెస్, అదే స్టైలు నీ జీవితాన్ని పాడు చేస్తున్న సంగతి నువ్వు గ్రహించుకున్నావా? అందుకే బైబిల్ చెప్తుంది, వీళ్ళందరినీ కూడా దేవుడు విజ్ఞానవంతులారా అని చక్కటి పేరు పెట్టాడండి. అంటున్నాడు, విజ్ఞానవంతులారా నా మాట ఆలకించు. దేవుడు అన్యాయము చేయుట అసంభవము ఒకటి. సర్వాధికారైన దేవుడు మీకు మిమ్మల్ని పడగొట్టుట, దుష్కార్యం చేయుట కూడా అసంభవమే. ఎందుకంటే మీ పట్ల దుష్కార్యాలు చేయడు, చెడు పనులు. మిమ్మల్ని చీకట్లో ఉంచడు, మిమ్మల్ని ఎందులోనూ కూడా త్రోసివేసే దేవుడు కాదు, దేవుడు అన్యాయం చేసేవాడు కాదు అని ఖచ్చితంగా యోబు గ్రంథంలో రాయబడిన మాటలు ఈరోజు వాక్యం వింటున్న మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరి ఇష్టం వచ్చినట్టుగా వారు జీవిస్తున్నారు, ఎవరి తలంపుల ప్రకారంగా వాళ్ళు ముందుకు వెళుతున్నారు. నెపం ఎందుకు దేవుడి మీద వేయాలి?
అందుకే అక్కడ అంటారు కదా, ఒకని నడతలను బట్టి, ఒకటి ఎంచుకున్న మార్గాలను బట్టి, పదకొండవ వచనంలో ఒకటి నడతలను బట్టి, ఒకటి ఎంచుకున్న మార్గాలను బట్టి మాత్రమే నేను ప్రతిఫలం ఇస్తున్నాను అంటాడు అక్కడ. నిజమే, ఎవరు ఎంచుకున్న మార్గంలో వారికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ద్వితీయోపదేశకాండం పదకొండు అధ్యాయంలో చెప్పిన చెప్పినట్లుగా, ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చెప్పినట్లుగా, ఇదిగో నీ ముందు నేను శాపం పెడుతున్నాను, దీవెన పెడుతున్నాను, ఏ మార్గంలోకి వెళ్ళాలో ఆలోచించకుండా నాటి మన పూర్వీకులని ఇశ్రాయేలు ప్రజలతో చెప్పిన మాట ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకో. దేవుడు అన్యాయస్తుడు కాదు, దుష్కార్యం చేసేవాడు కూడా కాదు. ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడిందంటే అక్కడ మరలా ఆయన మాట్లాడుతున్నాడు, నీవే కదా ఎంచుకున్నావు మార్గం, నీవే కదా ఎలా జీవిస్తున్నావు, మరలా నెపం నా మీద ఎందుకు వేస్తావు అంటున్నాడు. అందుకే దీవెన శాపం మన ముందే పెట్టాడు దేవుడు. ఏ మార్గంలోకి వెళ్తే ఏం జరుగుతుందో మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే మన విజ్ఞానవంతులు కదా. కానీ బైబిల్ ఏం చెప్తుందో తెలుసా ప్రియసంగమా? ఈ లోక జ్ఞానము నా దృష్టికి ఏంటంట వెర్రితనం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మానవుల యొక్క జ్ఞానము దేవుడి దృష్టిలో వెర్రితనంతో సమానం. ఎందుకంటే ఏం చేస్తారో తెలియదు, ఎక్కడికి వెళ్తారో తెలియదు, ఎలా చూడాలో తెలియదు, ఎలా చెయ్యాలో తెలియదు. కానీ విజ్ఞానవంతులు. అందుకని అంటున్నాడు, దూషించలేదు, అక్కడ కించపరచలేదు, చక్కటి మాటల ద్వారా మాట్లాడాడు. ఈ వాక్యం వింటున్న మీరు జ్ఞానం చే జ్ఞాపకం చేసుకోండి. మనుషుల మాటలు విని మీ జీవితాలు పాడు చేసుకుంటున్నారు, కానీ దేవుడి మాట విని ఎందుకు మీ జీవితాలు పా బాగు చేసుకోలేకపోతున్నారో అది దేవుడికే తెలుసు. అందుకే సామెతల గ్రంథం పదహారు అధ్యాయం రెండవ వచనంలో అంటాడు, సామెతల గ్రంథం పదహారు అధ్యాయం రెండవ వచనంలో, ఒకడు నడతలు వాడి దృష్టికి నీతిగా, నిజాయితీగా, తేటగా, చక్కగా కనిపిస్తాయంట. ఏంటి? ఒకడి దృష్టికి అంటే వాడు నడిచే మార్గము వాడికే మే మేలనుకుంటాడు, కానీ చూసేవాడికి తెలుసు అది మేలు, అపకారము, ఉపకారము, దోషము, మోసము. కానీ ఎంత చెప్పినా సరే వారు వినరన్నమాట. వాడి దృష్టికే మేలు, కానీ ఆ మేలు ఏమవుతుంది? కీడుగా మారబోతుంది కొన్ని దినాల్లో. అందుకే దేవుడు అంటున్నాడు, నా మాట ఆలకించండి, నా మాట ఆలకించండి అంటున్నాడు ఇక్కడ.
విజ్ఞానవంతులారా, నా మాట ఆలకించు, ఆలకించి నీ నిర్ణయం తీసుకో. అప్పుడు నిన్ను నేను ఆశీర్వదించకపోతే, అప్పుడు నా నుంచి నీకు సమాధానం రాకపోతే, అప్పుడు నా నుంచి నీకు దీవెన రాకపోతే నన్ను అడుగు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడికి ప్రార్థించి పాడైపోయిన వాళ్ళు దేవుడికి ఆ నైవేద్యములు అంటే బలి అర్పణలు అంటే ప్రార్థనలే, ఉపవాస దినాలే, ఉపవాసాలే, ఇవన్నీ చెల్లించి ఓడిపోయిన వారు ఎవరు లేరు ప్రియ సహోదరులారా. కావున మీరు గమనించుకోండి, మీరు ఏ మార్గంలో వెళ్తున్నారు, లోకం ఏ మార్గంలో వెళ్తుంది, మనుషులందరూ ఏ మార్గంలో వెళ్తున్నారు, చిన్నవారేమి పెద్దవారేమి. ఈరోజు మనం చూస్తున్నాము, వింటున్నాము, చూస్తున్నాము, వింటున్నాము ఎన్నో దొర ఏంటి మార్గాలను, విచారకరమైన వార్తలను మనం వింటున్నాము. కారణం ఏమిటంటే ఇక్కడ అంటున్నాడు ఇక్కడ అంటున్నారు మీరే కదా కోరుకున్నారు, నేను మంచి మార్గంలో పెట్టాలని నేను ఆశిస్తున్నాను, కానీ చెడు మార్గంలో కోరుకున్నది మీరే కదా. కనుక ఇది కొంతకాలం మీరు అనుభవించక తప్పదు. ఆ తర్వాత దేవుడు ఖచ్చితంగా దీవెనిస్తానని అంటున్నాడు. కనుక ప్రియ సహోదరులారా, ఓర్చుకుంటే ఓర్చుకుంటే కడుపులోకి ఆహారం వస్తుంటుంది. అంటే ఏంటి, పెద్దలు చెప్తుంటారు, చెయ్యి కాలిందని ఆ కుండను విడిచిపెడితే నీకు అన్నం రాదు. ఓర్చుకొని ఓర్చుకొని దాన్ని ఓర్స్తే కంచంలోకి అన్నం వస్తుంది. ఇది అంతే. క్రీస్తు ఒకసారి మంచి మార్గం చూపించినప్పుడు ఆ మార్గంలోకి వెళ్ళండి. కానీ మీరు తీసుకున్న మార్గాలు దుష్కార్యానికి నిదర్శనాలు, పాడైపోవడానికి నిదర్శనాలు, మీ జీవితంలో కుంగిపోవడానికి నిదర్శనాలు. కనుక అటువంటి మార్గంలోకి వెళ్లకుండా దేవుడు చెప్పిన మాట ఆలకించి సదా ఆశీర్వాదం మీరు పొందుకుంటారని కోరుకుంటున్నాను. ప్రార్థన. దయగల తండ్రి, ప్రేమమూర్తి, నీకే వందనములు. ఈ సమయంలో తండ్రి నీ వాక్కు ద్వారా మాట్లాడేందుకు స్తోత్రములు. అయ్యా, మనుషులైన మేము అవివేకులుగా ఉన్నాం తండ్రి, వివేకం చూపించండి అయ్యా. తండ్రి, చెడు మార్గంలో వెళ్తున్నామయ్యా, మంచి మార్గం మాకు చూపించండి. అహంకారంగా ఉన్నాం తండ్రి, గర్వాన్ని తగ్గించండి తండ్రి. నాన్న, నీ రాకడ సమీపంలో నాన్న మేము ఎదుర్కొన్నలాగును నీ కృప మాకు అనుగ్రహిస్తామని క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఎంత వందనములు. సర్వాధికారి తండ్రి మేము దీవించుగాక. ఆమేన్.